నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కుష్బూ ఇడ్లీ అండి. ఇది నేను ఒక ఇంటర్వ్యూలో ఒక షెఫ్ చెప్తుంటే నేను వినేసి ఈ ఇడ్లీ అయితే చేశాను. విన్నప్పుడు కుష్బూ ఇడ్లీయా ఏంటో ఎలా వస్తుంది ఏంటని నేనైతే అనుకున్నాను. కానీ నేనైతే ట్రై చేసి చూసిన తర్వాత ఇడ్లీ చాలా సాఫ్ట్గాను చాలా బాగున్నాయి. ఈ రెసిపీ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది పేరుకు తగ్గట్టుగానే ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. తింటుంటే రెగ్యులర్గా చేసిన ఇడ్లీకి ఇడ్లీ కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్లో సగ్గుబియ్యాన్ని ఒక ముప్పావు కప్పు దాకా తీసుకోవాలి. ఈ ఇడ్లీకి సగ్గుబియ్యం అనేది తప్పకుండా వేయాలి. సగ్గుబియ్యమే మెయిన్ పార్ట్ అండి. తర్వాత ఒక పావు కప్పు దాకా మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూన్ దాకా మెంతులు వేసేసి బాగా 2-3 సార్లు వాష్ చేసేసి వాటర్ పోసి కనీసం 4 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని తర్వాత మరొక బౌల్లో 2 కప్పులు దాకా బియ్యాన్ని యాడ్ చేసేసుకొని ఈ బియ్యాన్ని కూడా 2-3 సార్లు బాగా వాష్ చేసేసి ఈ బియ్యం కూడా వాటర్ పోసి మంచిగా 4 to 5 hours నానబెట్టేసుకోవాలి. ఇవి రెండు సపరేట్ సపరేట్గానే నానబెట్టుకోవాలి. ఇక్కడ మనకి బియ్యం అనేది చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో బియ్యము, దీంతో పాటు కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి అవసరమైనంత వాటర్ని యాడ్ చేసేసుకుంటూ ఈ పిండిని వేసుకోవాలి. పిండి వేసుకునేటప్పుడు ఇది మరీ మెత్తగా కాకుండా మనం బియ్యము అలాగా సపరేట్ వేస్తాం కదా, బియ్యం అనేది మనకి రవ్వ రవ్వగా ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో ఆ విధంగా రవ్వ రవ్వగా వచ్చే విధంగా మనము ఈ బ్యాటర్ అనేది వేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. తరువాత సగ్గుబియ్యం మినపప్పును కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేద్దాము. ఇది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి అప్పుడే ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు బియ్యం పిండి వేసుకున్న దాంట్లోనే ఈ మినపిండి అలాగే సగ్గుబియ్యం కలిపిన పిండిని కూడా యాడ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి ఇడ్లీ అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. కొంచెం నిదానంగా ఓపిక్గా కొంచెం బాగా మిక్స్ అయ్యే విధంగా ఎక్కువసేపు ఒక 5 మినిట్స్ అయినా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకొని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి అయితే పెట్టేసేద్దాము. ఎర్లీ మార్నింగ్ చూడండి, మనకి పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. దీన్ని ఒకసారి మిక్స్ చేద్దాము. మరీ గట్టిగా ఉంటే వాటర్ని యాడ్ చేయండి, లేదా మనకి ఇడ్లీ బ్యాటర్కి సరిపడినంతగా కనిపిస్తే వాటర్ ఏమీ అవసరం లేదు. మనకి ఇక్కడ వాటర్ ఏమి యాడ్ చేయకుండానే సరిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ రాసేసుకొని దీంట్లో మనము చేసి పెట్టుకున్న బ్యాటర్ని వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని స్టీమ్ వచ్చిన దాకా బాగా ఉడకనిస్తే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇడ్లీ చాలా సాఫ్ట్గా చాలా బాగా పొంగుతాయి ఇడ్లీ అనేది. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ ఇడ్లీ చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా కుష్బూ ఇడ్లీ అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఈ ఇడ్లీని ఇంతకుముందు కనుక చేసి కానీ తినగానే ఉంటే నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తినలేదు అనుకున్న వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఎంతమంది తెలియదు అన్నది నాకు అర్థమవుతుంది. మనకి ఈ ఇడ్లీ అయితే చక్కగా రెడీ అయిపోయి చట్నీతో సర్వ్ చేసుకుంటే.
తినేటప్పుడు కొత్తగా అనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.